గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు గుంటూరు జిల్లా east sub division D S P Abdul Aziz ఆధ్వర్యంలో old Guntur police station C I Somaiah పర్యవేక్షణలో ఓల్డ్ గుంటూరు పోలీస్ స్టేషన్ వారు తమ పోలీస్ స్టేషన్ పరిధిలోని సెయింట్ లారెన్స్ హై స్కూల్ నందు సైబర్ క్రైమ్ అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించి ఆ కార్యక్రమంలో విద్యార్థులకు సైబర్ క్రైమ్ గురించి అవగాహన కల్పించి వారి సమక్షంలో గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సైబర్ క్రైమ్ అవగాహన వారోత్సవాల్లో భాగంగా కాలేజీ విద్యార్థులను సైబర్ క్రైమ్ గురించి షార్ట్ ఫిలిం వీడియో కాంటెస్ట్లో పాల్గొని బహుమతులు గెలుచుకోవడంతో పాటు ప్రజల్లో అవగాహన కల్పించాలని ఓల్డ్ గుంటూరు పోలీసు వారు తెలిపారు.
Old Guntur old Guntur police station పరిధిలోని ప్రజలందరికీ ఓల్డ్ గుంటూరు పోలీస్ వారి విజ్ఞప్తి. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి కార్యక్రమంలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారి ఉత్తర్వుల మేరకు మన గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ సైబర్ నేరాల గురించి అవగాహన కల్పించే కార్యక్రమాన్ని ఈ రోజున ఓల్డ్ గుంటూరు పోలీస్ స్టేషన్ పరిధిలో నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, రకరకాలైన ఆన్లైన్ మోసాల ద్వారా, తర్వాత ఏదో ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎరవేయటం ద్వారా, తర్వాత కొన్ని కొన్ని రకాలుగా మన ఓటీపీ నెంబర్ల మీ ఆధార్ కార్డు ఏదో లింక్ అయింది, దాంట్లో మీ మీద కేసు బుక్ అయిందని ఈ విధంగా కానీ రకరకాల మో మోసాలు చేస్తూ ఉన్నారు. దాన్ని ప్రజలు లేకపోతే ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎరేస్తూ ఉన్నారు. ఇలాంటి ఏదైనా సరే ఆన్లైన్ ద్వారా ఎవరైనా వ్యక్తులు, అపరిచిత వ్యక్తులు మేము బెదిరించినా, ప్రలోభాలకు గురి చేయినా వాటిని మీరు గుర్తించాలి. ఎలాంటి మీ ఓటీపీ నెంబర్లు కానీ, మీ అకౌంట్ నెంబర్లు కానీ, పాన్ నెంబర్లు కానీ తెలియజేయటం ఎలాంటి చేయొద్దని, ప్రజలు మోసపోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ సైబర్ నేరాల గురించి ప్రజలను కాపాడుకోవటానికి అవేర్నెస్ కల్పిస్తూ ఉన్నాం. ఈ అవేర్నెస్ అందరూ గుర్తించి ప్రజలు ఎవరు మోసపోవద్దని ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, ఓల్డ్ గుంటూరు పోలీస్ తరఫున తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వారము ఈ ఒక వారం రోజులు సైబర్ నేరాల గురించి అవగాహన కల్పించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ దీని యొక్క ముఖ్య ఈ ప్రాముఖ్యతను గుర్తించి ఎవరు మోసపోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ.